అంటే అరకులోయ నుంచి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అరకులోయ ఏజెన్సీలో ఒక భారీ ప్రమాదం తప్పింది. ఒక స్కూల్ బిల్డింగ్ మనం చూసేది, అది స్కూల్ భవనం భారీ వర్షానికి కూలిపోయింది. ఆ పాఠశాల భవనం కాకపోతే అది చాలా పాతదిగా ఉంది. ఆ భవనం చూస్తుంటే తెలుస్తోంది అది కూలిపోయింది. డుంబ్రిగూడ మండలం వంతర్డ గ్రామం ఇది. బోధన జరుగుతోంది. ఒక్కసారిగా అర్ధరాత్రి భారీ శబ్దం చేస్తూ కూలిపోయింది ఈ పాఠశాల భవనం. అది కూడా ఇక పాతది మనకు క్లియర్ గా కనిపిస్తోంది. ఆ టైంలో పిల్లలు లేకపోవడం ఒక భారీ ప్రమాదం తప్పినట్లయింది. కానీ కూలిపోయిన వాళ్ళ భవనం.
ముందు కట్టేటప్పుడు సిమెంటు ఇసుక సరిగ్గా లేకపోవడం వల్ల ఇవి కూలిపోవడం జరిగింది. స్ట్రాంగ్ కట్టడం లేదు, దానివల్లనే ఇది ఎన్ని సంవత్సరాలు కూడా అవ్వలేదు. అయితే దాదాపు పదిహేను పదహారు సంవత్సరం ఉండవచ్చు.
దాదాపు ఇరవై
క్వాలిటీ లేదు చూడండి, ఇక
మొత్తం ఇసుకలా కనిపిస్తుంది, సిమెంట్ కలిసినట్టు లేదు.
సిమెంట్ అసలు కనబడట్లేదు, మొత్తం ఇసుక కనబడుతుంది. చేయితో లాగుతూనే వచ్చేస్తుంది. కలెక్టర్ గారు అయితే ఇప్పుడు వస్తున్నారు.
ఇవన్నీ ఏ ఏ విలేజ్ వన్ ఆహా. ఇది కూడా పడగొట్టేసేయాలి ఇమీడియట్ గా. చేస్తారు? ఎవరు ఇంజనీర్స్ ఎవరు ఉన్నారు? ఇంజనీర్ ఎవరు ఉన్నారు? అమ్మ, ఈ మిగిలినది కూడా పడగొట్టేసాయి ఇమీడియట్ గా. ఓకే, ఇవి ఉండకూడదు, పిల్లలు ఏదైనా ఆడుకొని లోపల వెళ్తారు. ఓకే, లోపల ఉంటారు కదా, టెలికాన్ఫరెన్స్ చెప్పాను కదా అమ్మా. ఇప్పుడు ఎక్కడెక్కడ ఇక్కడ ఎంఈఓ ఎక్కడెక్కడ ఆల్రెడీ డెలిబరేట్ బిల్డింగ్స్ ఉన్నాయో, అంటే అది పనికిరాదు, అబాండెండ్ అయిన బిల్డింగ్ ని అలాగే ఉంచేవద్దు.
ఆల్రెడీ మనకి ఇచ్చారు సార్, ఎంఈఓ గారు లిస్ట్ ఇచ్చారు సార్.
ఓకే, ఇమీడియట్ గా పడగొట్టేసేయండి. అట్లీస్ట్ ఉమ్, ఉమ్.
బిల్డింగ్స్ అన్ని పెట్టేసి DO గారు కూడా పెట్టాం, లెటర్ కూడా పెట్టాం.
సో దీనికి ఎవరు పర్మిషన్ ఎవరు ఇవ్వాలి కొట్టడానికి?
అంటే ఇంజనీర్ వాళ్ళు సార్,
ఇంజనీర్ ఇస్తారు. ఇది ఎంపీపీ బిల్డింగ్ ఎవరు?
M P P building, M P P engineering వాళ్ళు.
So M P D O can give permission. Okay,
పదహారు బిల్డింగ్స్ ఇచ్చారు సార్. బట్ ఏంటంటే అవి ఇప్పుడు ప్రజెంట్ వర్కింగ్ బిల్డింగ్స్ సార్. అంటే ఇప్పుడు వాళ్ళకి ఆ, ఆ,
వర్కింగ్ కాదు, వాళ్ళు ఇప్పుడు ఎట్లాంటి అబాండన్ చేసేస్తారు, ఇక్కడ పనికిరాదు, ఇక్కడ డేంజర్ అని
ఉమ్, సర్టిఫై చేసి
వాళ్ళు సర్వే చేసేసి సౌండ్నెస్ లేదు అని చెప్పేసి ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఆ బిల్డింగ్ మన వాళ్ళు ఏం చేస్తారు, ఏం చేయకుండా పక్కన వేరేగా షెడ్ కట్టి చేస్తారు.
అవును అవును అవును.
బిల్డింగ్ ఎప్పుడు వెన్ ఎప్పుడు అది సౌండ్నెస్ లేదని చెప్పారో అది ఇమ్మీడియట్ గా పడగొట్టేసేయాలి. లేకుంటే
అంగన్వాడీ సెంటర్స్ కూడా ఎనిమిది ఉన్నాయి సార్, ఐడెంటిఫై చేసి ఇచ్చారు సార్.
ఐడెంటిఫై చేయండి. ఇది ఒక డ్రైవ్ చేసి నెక్స్ట్ ఒక వన్ మంత్
ఆ.
మేడం గారు, అదే ఒంబిలో కూడా ఒక బిల్డింగ్, సేమ్ బిల్డింగ్ ఇలాగే డిపెట్ బిల్డింగ్
లో అన్ని ఫస్ట్ పడగొట్టేస్తాం.
ఆ,
అది కూడా పడగొట్టారు.
ఇక్కడ ఎవరు
ఇచ్చారండి, ఇచ్చారు ఇచ్చారు ఆల్రెడీ ఇచ్చారు.
అడిషనల్ పక్కన వేరే బిల్డింగ్.
అవునా సార్, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్.
ఇక్కడ అక్కడ పిల్లలు ఉండి ఉంటే ప్రమాదమే.
హాలిడేస్ ఇవ్వడం వల్లే మ్యాక్సిమం అయ్యింది.
అంటే ఇక్కడ కొద్దిగా పీస్ఫుల్ గా కూడా లేదు సార్. అంటే బ్లాక్ బోర్డు చేసుకోవడం కానీ
అదే జస్ట్ ఊరికే తీసుకొని పెట్టేశారు.
అదే అదే సార్.
ఇంకా ఇక్కడ బిల్డింగ్స్ మనకి ఇప్పుడు సీఎం గారు దాదాపుగా యాభై నాలుగు కోట్లు ఇచ్చారు. దాని కాకుండా ఇంకా చాలా లొకేషన్స్ ఉన్నాయి. అది మీ ఎంఈఓస్ సరిగా నమోదు చేసి నాకు ఇవ్వాల. సో అగైన్ ఒక నెల క్రితము అన్ని ఎక్కడెక్కడ ఆల్రెడీ పడిపోయినట్టు ఉంటుంది బిల్డింగ్స్, కానీ బిల్డింగ్ లొకేషన్ బిల్డింగ్ లేని స్కూల్స్ ఎక్కడ ఉంది అని అడిగాము.
ఇచ్చాను సార్, చేపిస్తాను.
ఎక్కడ ఇచ్చారు? ఇది ఇది ఇచ్చారు, అది బిల్డింగ్ గురించి
ఇది కూడా ఇచ్చాం సార్, బిల్డింగ్ ఇచ్చాం సార్. ఇది ఇది కూడా ఇచ్చాం సార్.
ఏం ఇచ్చారు?
అంటే కొలాబరేటెడ్ బిల్డింగ్స్ అని చెప్పేసి ఇచ్చాం సార్.
మళ్ళీ ఎందుకు అబద్ధం చెప్తున్నావు? ఇక్కడ ఇక్కడ పిల్లలు అక్కడ చదువుతున్నారు, ఇక్కడ చెప్తున్నావు అని.
లేదు సార్, పిల్లలు అక్కడే పెడుతున్నారు సార్.
ఎక్కడ పెట్టావు?
అక్కడ సార్, అక్కడ రన్నింగ్లో ఉంది సార్.
రన్నింగ్ లో లేదు కదా.
ఎక్కడ రన్నింగ్ లో ఉంది?
అంటే మామూలుగా ఉన్నప్పుడు ఇక్కడ పెడతారు సార్, వరండాలో పిల్లలు పెడతారు.
మళ్ళీ ఎక్కడ కదా కదా ఇదే మామూలు కదా.
అవును అదే
అదే అడుగుతున్నాను, మళ్ళీ ఎందుకు?
సెలవులు ఇచ్చారు కాబట్టి సారు సరిపోయింది.
పిల్లలకి ఇబ్బంది అవుతుంది.
ఆ, వర్షం తుఫాను లేకపోతే మరి ప్రమాదం ఉండదు.
ఇదేనా ఏంటిది? ఇదన్నీ ఇప్పుడు
అవి సార్ ఎంఈఓ గారు స్కూల్ బిల్డింగ్స్ ఏవైతే శిథిలావస్థలో ఉన్నాయో ఆ డేటా ఇచ్చారు సార్.
ఇది ఒకసారి ఇంజనీర్ ద్వారా ఒకసారి సౌండ్నెస్ తీసుకొని ఒక సర్టిఫికేట్ తీసుకోండి. అది కానీ రెండు చేసేయండి.
ఆ, సరే సార్. అంగన్వాడీ బిల్డింగ్స్ కూడా ఇచ్చారు సార్. ఆ.
ఓకే, బిల్డింగ్ లేకుండా వేరే వేరే ఎక్కడో పెట్టి చేసుకోవచ్చు, బట్ ప్రమాదం ఆ, ఉన్న బిల్డింగ్స్ లో పెట్టి చేయడానికి లేదు. ఓకే, సో ఒకసారి మీరు you take initiative, మీరు ఎంపీడీ ఇద్దరు కలిసి కట్టేసి అలాంటి బిల్డింగ్స్ ఏమేమి ఉన్నాయో అదన్నీ పెట్టి I give permission. First అది పడగొట్టేసేయండి. పంచాయతీ ఫండ్స్ కానీ ఏదో ఒక ఫండ్స్ నుంచి ఫస్ట్ పడ పడగొట్టేసాను. కొత్త బిల్డింగ్ మళ్ళీ రాదాం లోపల.
మాట్లాడు.